శోధించేవాడు దేవుడు కాదు. ఏంటి? శోధించేవాడు దేవుడైతే కాదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. మనము బాధపడినప్పుడు దేవుడిని నిందించుట మంచి పద్ధతి కానే కాదు. ఎందుకంటే దేవుడు మనలను పరిశోధిస్తాడండి, మనల్ని పరీక్షిస్తాడే తప్ప మనలను శోధించేవాడు, బాధ పెట్టేవాడు మన దేవుడు కాదు. ఎందుకు మనలను పరిశోధిస్తాడు అంటే, ఈయన పెట్టినటువంటి ఈ పరీక్షలో నా కుమార్తె, నా కుమారుడు గెలవగలడా? అందుకని దేవుడు పెట్టేది పరీక్షే గాని శోధన అయితే కాదు. ఒకసారిగా నిర్గమకాండం దగ్గరికి వెళ్దాం. నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయం. వాళ్ళ పరిస్థితి ఎలా మారిపోయిందో ఒకసారిగా చూద్దాం. నిర్గమకాండం పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం నుండి చదువుదాం.
అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు
ఆ ఆ యెహోవా నేడు మీకు కలుగజేయు రక్షణను ఊరక నిలుచుండి చూడుడి.
రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. మీరు నేడు చూచిన
మీరు నా నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరన్నడూ చూడరు.
ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూను యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరికనే
యెహోవా మీ పక్షమున యుద్ధము చేయు, మీరు ఊరకనే ఉండవలనని ప్రజలతో చెప్పాను.
ఉండవలెనని ప్రజలతో చెప్పు.
దేవుని ప్రియమైన వాళ్ళారా, ఇశ్రాయేలీయులు బానిసత్వంలో నుండి బయటకు వచ్చేశారు. దేవుడు అద్భుత రీతిగా ప్రజలను దగ్గర ఇరవై లక్షలకు పైగా జనాంగాన్ని అవలీలగా మంచిగా అద్భుతాలు జరిగించి తీసుకొని వచ్చారు. అయితే తీసుకొని వచ్చినప్పుడు వీరి స్థితి ఎట్లా ఉందంటే, ముందు ఎర్ర సముద్రం కాదు ఆగింది. ఇక్కడ వీరి యొక్క స్థితి ఎలా ఉంది అంటే మనకు అర్థమైన చెప్పుకోవాలంటే, ముందు గొయ్య వెనక నుయ్య అలా అయిపోయింది. వీరి యొక్క స్థితి అట్లా మారిపోయింది. అయితే వీరి యొక్క స్థితి అలా మారిపోయినప్పుడు ఏమి చేయాలో అర్థం అవ్వట్లా. అయితే దేవుడు ఇక్కడ ఇశ్రాయేలీలను పరీక్ష పెడతా ఉన్నాడు. ఇశ్రాయేలీలకు జరిగినటువంటి పరీక్షలు అన్నిన్ని కాదు, అబ్రహాము మొదలుకొని ఇప్పటి వరకు ప్రతి విషయంలో దేవుడు తన ప్రజలను టెస్ట్ చేస్తూనే ఉన్నాడు. ఎందుకు టెస్ట్ చేస్తున్నాడంటే ఆ టెస్ట్ లో మనం పాస్ అవ్వడము ఆయనకి ఇష్టము. దేవునికి స్తోత్రం. అయితే ఇశ్రాయేలీ జనాంగము కూడా ఇక్కడ టెస్ట్ పెడతా ఉన్నాడు దేవుడు. అయితే దేవుని ప్రణాళిక ఒక విధంగా ఉంది.
ఏమిటి అంటే, ఈ పరీక్ష పెట్టడానికి గల కారణం ఏమిటి అంటే, దేవుడు అక్కడ చెబుతూ ఉన్నాడు మోషే ద్వారా, ఇదిగో ఈ దినమున చూసినటువంటి ఐగుప్తీయులను మరి అన్నడు కూడా మీరు చూడరు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుడు మనలను ఎందుకు పరీక్ష పెడతాడు అంటే, మరలా పాత బాధలను, పాత ఇబ్బందులను, పాత సమస్యలను, మనకున్నటువంటి రుగ్మతలను మరలా చూడకుండా ఆపబడాలి అంటే ఈ పరీక్షలో నువ్వు వెళ్ళాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఈ పరీక్ష గుండా వెళ్ళాల్సినటువంటి అవసరం మనకి ఎంతైనా ఉంది. అక్కడ రాయబడుతున్న మాట చూడండి, మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూను చూడరు, చూడరు. వాళ్ళు చూడకుండా ఉండాలి అంటే వీరి పరీక్షను దాటాలి. కనుక దేవుని ప్రియమైన వాళ్ళారా, దేవుడు మనల్ని పరీక్ష పెడితే, పరీక్షిస్తా ఉంటే ఆ పరీక్షలో నిన్ను నన్ను మనలను పాస్ చేయడానికే తప్ప ఇంకొక ఆలోచన ఆయనకి ఉండదు. ఆ తర్వాత వచనాల్లో పదిహేనవ వచనంలో రాయబడతా ఉంటది, మీరేలా మోషే నువ్వెందుకు నన్ను మొరపెడతా ఉన్నావు? సాగిపో. ఏం చేయాలా?
సాగిపో.
సాగిపోవాలా. శోధనలో కూడా సాగిపోతా ఉండాలి. ఎలా సాగిపోవాలి తెలుసా? నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును, నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును, కడలేని కడలి తీరము ఎడమాయ కడపున బతుకునా, కడలేని కడలి తీరము ఎడమాయ కడపున బ్రతుకునా, గురిలేని తరుణాన వెరువాగా నా ఎదుటే నిలిచావా నా ప్రభు. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. ఈ రీతిగా సాగిపోవాలి మనం. ఈ రీతిగా సాగిపోతా ఉండాలి. సాగిపోతా ఉన్నప్పుడు ఆయన మనకు జీవ కిరీటం అనుగ్రహిస్తాడు.